హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel it's Prami's home and kitchen vlogs. So ఈరోజు వ్లాగ్లో ఏంటంటే నా డైలీ నైట్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో రోజు నేను చేసే పనులన్నీ కూడా ఈవేళ మీకు షేర్ చేస్తాను అనమాట. అంటే పిల్లలు వచ్చిన కాడి నుంచి తర్వాత నేను నైట్ నిద్రపోయే వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో ఈవేళంతా మీకు షేర్ చేస్తాను. ఈవినింగ్ అలా మేడపైకి వెళ్ళానండి. ఫైవ్ థర్టీ అలా అవుతుందన్నమాట టైమ్. సో ఒకసారి అలా వాటరింగ్ చేసేసి వచ్చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ ఈవేళ వాటరింగ్ చేయలేదన్నమాట ప్లాంట్స్కి. సో అందుకే ఇంకా మేడపైకి వెళ్ళి మొక్కలన్నిటికీ ఒకసారి వాటరింగ్ చేసేసి ఇంకా కొద్ది కొద్దిగా ఏమైనా మనకి కలుపులున్నా లేదంటే ఏవైనా చిన్న చిన్న ఇప్పుడు ఏంటంటే వైట్గా చిన్న బగ్స్లా పడుతున్నాయి అన్నమాట మొత్తం మందార పువ్వులకి, మొత్తం చెట్లన్నిటికీ కూడా. అండ్ ఈ టమాటా మొక్కలు వేసాను కదా, టమాటా చెట్లు అన్నిటికీ కూడా అలాగే పురుగు పట్టేసి ఇంకా మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి, కాకపోతే వాడిపోయి పడిపోతున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ దీంట్లో ఒక దాంట్లో బచ్చల కూర వేసాను, ఇప్పుడైతే బాగానే వచ్చింది. ఫస్ట్లో అది కూడా ఆకులన్నీ బ్రౌనిష్గా అయిపోయాయి అనమాట ఇందులోని. అయితే ఇప్పుడు బాగా వచ్చాయి. టూ త్రీ డేస్ తర్వాత మంచిగా వస్తున్నాయి అన్నమాట ఇప్పుడు ఆకులన్నీ కూడా. ఆ తర్వాత ఇంకా దీంట్లో కూడా ఒక టమాటా చెట్టు ఉంది, అది కూడా అలా ఫ్లవరింగ్ వచ్చి పడిపోతుంది అనమాట. సో ఎవరికైనా ఏమైనా తెలిస్తే చెప్పండి నాకు, ఏం వేస్తే పువ్వు నిలబడుతుందో అని. ఆ తర్వాత ఇది ఇంకా సన్నజాజి చెట్టు, అవి కూడా బాగా బ్రాంచెస్ వచ్చాయన్నమాట. ఇప్పుడు దానికి సపోర్ట్కి పైకి కట్టాలన్నమాట తీగ అనేది. సో టైం సరిపోవట్లేదు, తర్వాత చూసి కడతాను. ఆ తర్వాత ఇంకా అన్ని రోజ్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయి కదా మన దగ్గర, ఈ రోజ్ ప్లాంట్స్ కూడా బాగా ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. ఆ తర్వాత మల్లెపూలు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి అన్నమాట, బాగా మల్లెపూలు కూడా పూస్తున్నాయి. అండ్ నా గార్డెన్లో మెయిన్ ఫేవరెట్ ఏంటంటే జెడ్ ప్లాంట్స్ అన్నమాట. ఈ జెడ్ ప్లాంట్స్ డివైడ్ చేశాక చాలా మంచి బుషీగా వచ్చాయి, చాలా నీట్గా మంచి లుక్ వస్తుంది అనమాట చూసిన వెంటనే. ఇవైతే అలా పైన కార్నర్స్లో పెట్టాను, చాలా బాగున్నాయి. ఆ తర్వాత ఇక్కడ చూసారా, నేను రోజ్ ప్లాంట్స్ మొత్తం ఆకులన్నీ పోయాయి కాబట్టి ఏంటంటే ఫ్లవర్స్ అనేవి ఇప్పుడు బాగా వస్తున్నాయి అన్నమాట మొన్న వర్షాలు పడిన కాడి నుంచి. ఇంకా కిందకు వచ్చేసాను, పిల్లలు చూసారా, పిల్లలు కూడా వచ్చేసారనమాట. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది, పిల్లలు సిక్స్ ఓ క్లాక్కి వస్తారు. సో అలాగా half an hour five thirty నుంచి నేనైతే పైకి వెళ్ళి కాసేపు వాక్ చేసుకుంటూ ఇంకా మొక్కలు చూసుకుంటూ వస్తానన్నమాట. ఇంకా వాళ్ళకి కూడా పాలు కలిపాను, పాలు తీసుకొని అయితే పైకి వెళ్తున్నాను అనమాట. పిల్లలు వచ్చిన వెంటనే సిక్స్ ఓ క్లాక్ వస్తారు కదా, వచ్చి కొంచెం హ్యాండ్ వాష్ చేసుకొని ఫ్రెష్ అయ్యి ఇంకా పైన టీవీ వేసుకొని రిలాక్స్ అవుతారనమాట ఒక హాఫ్ అన్ అవర్ అయితే. సో పాలు కలిపేసి నేను పైకి ఇచ్చేసి అయితే వచ్చేసాను. వాళ్ళకి పాలు ఇచ్చేసాక నేను ఇంకా కిందకు వచ్చి నేను కూడా టీ ఆర్ కాఫీ తాగుతానమాట. ఒక్కొక్కసారి లేట్ అయిపోతుంది, ఒక్కొక్కసారి ఏంటంటే నేను చాలా ఎర్లీగా తాగేస్తాను. ఇప్పుడు కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయంటే నేను ఫైవ్ థర్టీ టు సిక్స్ లోపల అయితే కంపల్సరీ టీ అనేది తాగుతానన్నమాట. అయితే చాలా తక్కువ తాగుతాను, బట్ అయితే నాకు అలవాటు అయిపోయింది, హెడేక్ వచ్చేస్తుంది అనమాట తాగకపోతే. తర్వాత ఇంకా నేను ఈ చాయ్ తాగకపోతే ఏ పని కూడా ఇంకా చేయలేను.
అండ్ ఇప్పుడైతే రిలాక్స్ అవుతానన్నమాట. ఒక టెన్ మినిట్స్ చాయ్ పట్టుకొని హ్యాపీగా రిలాక్స్ అయ్యి ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ నా పనుల్లోకి వస్తానన్నమాట. అండ్ నేను కూడా కొద్దిగా ఇప్పుడు న్యాప్ తీస్తున్నాను ఆఫ్టర్నూన్, ఎందుకంటే నిద్ర బాగా వస్తుంది. ఎర్లీ అవర్స్ తొందరగా లేవడం వల్ల ఆఫ్టర్నూన్ ఏంటంటే కాసేపు అయితే నిద్రపోతానన్నమాట. ఇంకా పిల్లలు వచ్చాక ఆ తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా వాళ్ళకు కూడా ఏదో ఒకటి చేసి ఎర్లీగా సిక్స్ థర్టీ కల్లా చిన్నబాబు ట్యూషన్కి వెళ్ళిపోతాడు మళ్ళీ. సో వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళకి డిన్నర్ అనేది ఇలా ప్రిపేర్ చేసేసాను సింపుల్గా. పప్పు టమాటా అండ్ మిరపకాయలు ఉన్నాయి ఇంట్లో, చల్ల మిరపకాయలు అంటారు కదా, సో అవి అయితే ఫ్రై చేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా ట్యూషన్ నుంచి అయితే మా చిన్నోడు ఎయిట్ ఫిఫ్టీన్ అలా వస్తాడు. సో రాబోసరికి నేను ఇవన్నీ కూడా వంట అంతా కంప్లీట్ చేసి ఉంచేసుకుంటాను అనమాట. వంట కంప్లీట్ చేసేసాక ఇంకా వాళ్ళకి భోజనాలు కూడా వచ్చిన వెంటనే పెట్టేస్తాను. సో వాళ్ళు భోజనం చేసేసరికి టీవీ చూస్తూ భోజనం చేసేసరికి నైన్ అయితే అవుతుంది అనమాట. సో వాళ్ళు పైన నేను వాళ్ళకి డిన్నర్ ఇచ్చేసి ఇంకా నేను కూడా కింద డిన్నర్ చేసేసి ఇంకా వెజల్స్ అన్నీ క్లీనింగ్ స్టార్ట్ చేస్తానన్నమాట. ఎక్కువ వెజల్స్ అయితే తీసుకెళ్ళి వెనకతలా నేను బెడ్ బాల్కనీలో చేస్తాను యూటిలిటీలోని. లేదు అనుకుంటే తక్కువ ఉన్నాయనుకుంటే లోపల ఇలా వాష్ చేసేసుకుంటానమాట. అండ్ వాష్ చేసేసుకున్నాక మొత్తం కిచెన్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను నైటే. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మార్నింగ్ మనం లెగిసిన వెంటనే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాం కదా పిల్లలకి, అప్పుడైతే మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట, కంగారు ఏం అనిపించదు. అదే నైట్ కానీ ఒక్కరోజు ఎవరైనా చేయకుండా నిద్రపోండి, ఇంకా రెండో రోజు మనకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఎందుకంటే నాకైతే అలాగే ఎప్పుడైనా వదిలేసి నిద్రపోయాను అనుకోండి, రెండో రోజు తెల్లవారు లేచిన వెంటనే గందరగోళంగా అనిపిస్తుంది అనమాట. ఏ పని ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో కూడా తెలియదు. ఎందుకంటే పిల్లలకి ఇక్కడ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలా లేదంటే ఇక్కడ క్లీనింగ్స్ చేయాలా అనిపిస్తుంది. సో అందుకని ఏం చేస్తానంటే బిఫోర్ నైట్ నిద్రపోయే ముందే ఇలా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నామంటే మార్నింగ్ మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా నిద్ర లేవడం లేట్ అయినా సరే పెద్దగా ఇబ్బంది ఉండదన్నమాట. కంగారు పడకుండా హ్యాపీగా చేసుకోవచ్చు రిలాక్స్గా. ఎక్కడ ఏ ఉన్నాయో అర్థమవుతాయి అండ్ నీట్గా ఉంటే మైండ్ కూడా చెయ్యాలి అనిపిస్తుంది కదా వర్క్ అనేది. సో అందుకనే అనమాట. అండ్ నైట్ కంపల్సరీ చేసే వర్క్ ఏంటంటే పిల్లలకి కొంచెం నట్స్ కూడా సోక్ చేసి పెట్టేస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే పనిలో పడి మర్చిపోతూ ఉంటానన్నమాట. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేసిన వెంటనే కొంచెం నట్స్ కూడా ఇంకా నేను సోక్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. అండ్ మనం కూడా కంపల్సరీ కొంచెం పనంతా అయిపోయాక మార్నింగ్ ఎలాగా ఫైవ్ ఓ క్లాక్ నుంచి లేచి మనకి దీపాలు పెట్టుకొని లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకొని పిల్లలు వెళ్ళాక కాస్త టైం అయితే ఉంటుంది కదా, ఆ టైంలో మన కోసం కూడా కొద్దిగా నట్స్ అనేవి సోక్ చేసుకొని ఉంచి ఒక టూ are three బాదమ్స్ తింటే చాలా మంచిదన్నమాట రోజుకి. నేనైతే ఏ నట్స్ తిన్నా తినకపోయినా కంపల్సరీ బాదం అనేది తింటానన్నమాట. అండ్ పిల్లలకి కూడా బాక్సెస్లో ఒకవేళ ఇంట్లో తినకపోతే బాక్స్లో పెట్టి పంపించేస్తూ ఉంటాను.
చూసారు కదా, ఇక్కడైతే ఇలాగా క్లీనింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అండ్ ఏంటంటే ఇంకొక విషయం, మనం ఇలా డైలీ క్లీన్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ క్లీనింగ్ కూడా అనిపించదు అనమాట. ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటే మనకి హెవీనెస్ అనేది అనిపించదు అనమాట. సో ఈ వర్క్ అంతా కూడా నాకు అరౌండ్ కిచెన్ క్లీనింగ్కి ఒక టెన్ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. ఎందుకంటే మనం మార్నింగ్ వంట చేశాక ఒక్కసారి క్లీన్ చేసి పెట్టేసుకుంటాము, ఇంకా మొత్తం హోల్ డే అంతా కూడా మనకి ఇంకా రెస్టే. ఎందుకంటే ఇంకా కిచెన్లో అంత పనేమి ఉండదు, ఎవరి క్యారియర్స్ వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతారు కాబట్టి ఈవినింగ్ మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడే మనకి మళ్ళీ కిచెన్లో వర్క్ ఉంటుంది. సో అందుకే మళ్ళీ ఏం చేస్తానంటే ఈవినింగ్ మళ్ళీ ఇవన్నీ ప్రిపరేషన్స్, ఫుడ్ ప్రిపరేషన్స్ అయిపోయాక నైట్ నిద్రపోయే ముందు కూడా ఇవన్నీ చేసేసుకున్నామంటే చాలా లైట్గా ఉంటుంది అనమాట వర్క్ అనేది. ఆ తర్వాత చూసారు కదా, లోపల పెట్టుకున్న ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి బయటనైతే పెట్టేస్తాను. ఎందుకంటే లోపల అన్నీ క్లోజ్ చేసేసుకుంటాం కదా, వాటికి కూడా కొంచెం గాలి అనేది అవసరం కాబట్టి బయటన నైట్ అంతా వదిలేసి మళ్ళీ డే స్టార్ట్ అవ్వగానే తీసుకొచ్చి లోపల పెట్టుకుంటాను అనమాట. ఒకసారి వంట పని అంతా అయిపోయాక అప్పుడు ఆర్గనైజింగ్ అనేది చేసుకుంటాను. ఆ తర్వాత మెయిన్ ఇంకొక పని, రాత్రి పడుకునే ముందు గేట్స్ అన్నీ కూడా నీట్గా చూసి ఒకసారి అయితే లాక్ చేసుకొని వస్తానన్నమాట. కింద నుంచి పైకి లాక్ చేసుకొని వచ్చి ఇంకా లైట్స్ అవి ఆఫ్ చేసి ఇంకా లోపలికైతే వచ్చేస్తాను. లోపలికి వచ్చేసాక మళ్ళీ ఇంకా అన్నీ డోర్ క్లోజ్ ఉంటే కిందనే చేసేస్తాను. లోపల నేను పైన నిద్రపోతాను కాబట్టి ఒకసారి మొత్తం అన్నీ కూడా డిషెస్ అవి వాష్ చేసానా, ఇంకేమైనా లెఫ్ట్ అయ్యానో ఒకసారి చెక్ చేసుకొని ఆ తర్వాత ఇంకా లంచ్ బాక్సెస్ అవి పిల్లలవి బయట ఉంటాయి కదా, అవైతే తీసుకొచ్చి నేను కిచెన్లో పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే లంచ్ బాక్సెస్ అన్నీ నైటే ఒకసారి తీసుకొచ్చి లోపల పెట్టేసుకున్నామంటే మార్నింగ్ వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసినప్పుడు చక్కగా హాయిగా మన కళ్ళు ఎదురుగుంటే కనిపిస్తాయి, ఏం వెతుక్కోకుండా ఉంటాయన్నమాట. అందుకనే పిల్లలవి సెపరేట్గా ఈవినింగ్ వచ్చాక ఒకసారి వాష్ చేసేసి అవి వేరేగా తీసి పెట్టేసుకుంటాను. ఇంకా మా పెద్ద బాబు అయితే పాలు తాగడం మానేశాడండి. సో చిన్నోడు నేనైతే తాగుతామన్నమాట. నాకైతే కంపల్సరీ నైట్ ఏం తీసుకున్నా తీసుకోకపోయినా డిన్నర్ చేయకపోయినా పాలు అనేవి కంపల్సరీ తీసుకోవాలన్నమాట, అలవాటు. లేకపోతే నాకు నిద్ర పట్టదు. అండ్ ఈ గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో చిన్న మెమొరీ ఉందన్నమాట, మీకు షేర్ చేస్తున్నాను. నేను రాజస్థాన్లో ఉండేటప్పుడు టూ థౌజండ్ టెన్లో టెన్లో ఉన్నాను రాజస్థాన్లో, ట్వెల్వ్ వరకు ఉన్నాను. సో అక్కడ నేషనల్ హ్యాండ్లూమ్ అని పెద్ద హ్యాండ్లూమ్ ఉందన్నమాట. అక్కడ అన్నీ కూడా భలే ఉంటాయి. అక్కడ కొనుక్కునే గ్లాస్ అనమాట. అయితే ఇవన్నీ చిన్న చిన్నగా ఊడిపోతున్నాయి గ్లాస్ పైన. ఇవి సిక్స్ తీసుకున్నాను అలాగా. సో అది చూడగానే నాకు అలా మెమోరీస్ అప్పుడు గుర్తొస్తూ ఉంటాయన్నమాట, అందుకే మీకు షేర్ చేశాను. అండ్ ఇక్కడ పైకి అయితే వచ్చేసాను పాలు తీసుకొని. ఇంకా బెడ్రూమ్ అనమాట.
బెడ్రూమ్ కూడా చూసారు కదా, మనం మార్నింగ్ ఒక్కసారి నీట్గా క్లీన్ చేసి వెళ్ళిపోతే నైట్ అంతా ఎంత బాగుంటుందో, లోపలికి వచ్చేసరికి నీట్గా ఉంటుంది అనమాట హాయిగా. అండ్ ఇంకా పిల్లలైతే ఇక్కడ టీవీ చూస్తున్నారు. ఇంకా నేను ఏసీ ఒకటి ఆన్ చేసేసి ఇంకా డోర్స్ క్లోజ్ చేసుకొని కాసేపు అయితే కూర్చుంటానమాట ప్రశాంతంగా, పాలు తాగేసి. ఆ తర్వాత ఇంకా ఫేస్ యోగా చేసుకుంటే చేసుకుంటాను, లేదంటే నిద్రపోతాను అనమాట. సో ఇలా అయితే నా డైలీ నైట్ రొటీన్ ఉంటుంది. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ వాచ్ చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వన్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది అండ్ సపోర్ట్గా ఉంటుంది. అండ్ మీ రెస్పాన్స్ ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటూ, ఎందుకంటే త్రీ ఇయర్స్ నుంచి వ్లాగ్స్ అయితే పెడుతున్నాను నేను. మన ఛానల్ సపోర్ట్ చేసి ఇంకొద్దిగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీట్ అవుతాం. And thanks for watching everybody.